పంతులు గారు, అమంగళకరమమ్మ, ఈరోజు నీ గాజులలా విరిగి క్రింద పడిపోవటం, అది కూడా గుళ్ళో అలా జరిగిందంటే ఖచ్చితంగా ఇది నీకు అమంగళానికే సూచి అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మరి పంతులు గారు, రాబోతున్న గండానికి ఇదొక సూచనమ్మా, నువ్వే ఎలాగైనా గండం తరిచేరకుండా నువ్వు కాపాడుకోవాలి, నీ ఐదోతనాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. ఈ దేవుడి సన్నిధిలో ఇలా జరిగింది కాబట్టి నీకేదో ఆటంకం రాబోతుందని ముందుగా ఈ రూపంలో ఆ దేవుడే సూచించాడమ్మా అని విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వేం కంగారు పడకో అనే విధంగా అనగానే, ఏమో అండి నాకు చాలా కంగారుగా ఉంది. ఏం కాదు, మీరు దేవుడి మీద మీరు పూజ చేయండి, ఆ దేవుడే మమ్మల్ని ఒకటి చేస్తాడు అనే విధంగా చెప్పగానే సరే బాబో అనే విధంగా అంటూ వెంటనే దేవుడి పేరు మీద పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు సోది చెప్తానమ్మ సోది అనే విధంగా అంటూ అలా సోదమ్మ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అరవింద మాత్రం ఇంట్లో ఉంటుంది. అప్పుడు సోదమ్మ అరవిందతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ ఇంట్లో అడుగడుగునా ప్రమాదాలే ఎదురవుతున్నాయి కదా తల్లి, కానీ నువ్వు ఈ సమస్యను ఎలా సాల్వ్ చేయాలో తెలియని సందిగ్ధంలో పడిపోయావు తల్లి. వీటన్నిటికీ నా దగ్గర ఒక మంచి పరిష్కారం ఉంది. అసలు సోదమ్మ, మీరేం చెప్పాలనుకుంటున్నారో సూటిగా చెప్పండి. ఇద్దరికి ముడి కలవకుండానే ఈ ఇంటి కోడలు మీ రక్తం చేత ప్రెగ్నెంట్ అయింది. కానీ ఆ ప్రెగ్నెంట్ నిలబడుతుందో లేదో అని, ఆడపిల్ల పుడుతుందో లేదో అని నువ్వు సందిగ్ధంలో ఉన్నావు కూనా అని విధంగా అనగానే ఇక అరవింద ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మీరు చెప్తుంది అవును, అక్షర సత్యం. ఏం చేయాలి? పెళ్ళి కాకుండా ముడి పడకుండా ఇద్దరు ఒకటయ్యారంటే దీనికి పూజ జరిపించాలి, లేదంటే ఆ కాన్పు నిలబడకపోవచ్చు ఎప్పుడైనా కూడా. ఇక ఆ కాన్పు పోబోతోంది అనే విధంగా అనగానే ఒకసారిగా అరవింద షాక్ అయిపోతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు, మీరే ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే ఇద్దరి చేత నువ్వు పూజ జరిపించాలి, అప్పుడే ఇక నువ్వు అనుకున్నట్టుగా ఆడబిడ్డ మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక నువ్వు అనుకున్నట్టుగా ఎలాంటి సమస్యలు దరిచేరవు. మీరు చెప్పినట్టుగానే మిత్ర మనీషాల చేత పూజ జరిపిస్తాను.
అది ఈరోజు సాయంత్రం నుండే జరగాలి. 3 రోజుల పూజ గుర్తు పెట్టుకోకుండా ఏ ఒక్క రోజు కూడా ఆ పూజ నుండి మీ అబ్బాయి లేకపోతే ఆ వ్రతం భగ్నమైనట్టే, ఇక ఆ కాన్పు మాత్రం నిలబడదు అని చెప్పగానే, లేదు అలా జరగడానికి వీల్లేదు, 3 రోజులు మిత్ర చేత పూజ జరిపించే బాధ్యత నాది అనే విధంగా అరవింద మాట ఇస్తూ ఉంటుంది. సరే అమ్మా సోది చెప్తానమ్మ సోది అనే విధంగా అనగానే వెంటనే బియ్యం డబ్బులు సోదమ్మకు పోయగానే అక్కడ నుండి సోదమ్మ పోతుంది. మరోవైపు వెంటనే లక్ష్మీమిత్ర అలా వస్తూ ఉండగా ఒక్కసారిగా కడియాలు ఇద్దరి చేతుల మీద పడిపోతాయి. అలా చేతులకు తగలగానే ఇద్దరు ఒక్కసారిగా చూసుకుంటారు. చేతికి తగిలిన కడియాలను అలానే చూస్తూ ఉంటారు. ఇవి ఏంటండి, నాకేం అర్థం కావట్లేదు. పంతులు గారిని అడుగుదాం పదలక్ష్మి అని అంటూ వెంటనే పంతులు దగ్గరికి వెళ్ళగానే, పంతులు గారు ఇవి ఏంటి, ఇవి వెళ్తుండగా మా చేతులకు ఈ కడియాలు వచ్చి పడ్డాయి. సాక్షాత్తు ఆ సీతారాములే మీపై కొలువున్నారేమో, అందుకే ఆ కడియాలు మీ వద్దకొచ్చి చేరాయి. వీటిని ఎట్టి పరిస్థితుల్లో తీయకండి, ఎందుకంటే ఈ కడియాల వల్ల మీకు రాబోతున్న పెను మార్పు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ దేవుడే మీకు ఇదొక మార్గం చూపించాడేమో. అశుభం ఎక్కడ కలుగుతుందో ఏమో అని భయపడ్డావు కదమ్మా, ఇక ఆ సీతారాములే నీకు చక్కటి పరిష్కారం అందించారు, ఇక నువ్వు భయపడకమ్మా అని విధంగా అనగానే ఇక లక్ష్మి కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. సరే పంతులు గారు, మీరు చెప్పినట్టుగానే ఈ కడియాలను మేము తీయము అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటికి వెళ్ళగానే, మిత్ర నీకు మనీషాకు ఇద్దరికి పూజ జరిపించాలి. ఏంటి మామ్ పూజ ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. అవును మిత్ర, నీ చేతికి ఉన్న ఆ కడియం ఏంటి? మామ్ అనుకోకుండా లక్ష్మి నేను పిల్లలతో పాటు గుడికి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ కడియాలు మా మీద వచ్చి పడ్డాయమ్మా. అవునా, సరేలే మిత్ర, వాటిని త్వరగా తీసేయ్, ఎందుకంటే మనీషాతో నీకు పూజ ఏర్పాటు చేశాను, పూజలో ఎలాంటివి కూడా ఉండకూడదు, అర్థమవుతుంది కదా? లేదమ్మా, నేను ఈ కడియాన్ని తీయను. ఏంటి మిత్ర, అమ్మకే ఎదురు చెప్తున్నావా? అవునమ్మా, ఇది తీస్తే లక్ష్మికి అశుభం కలుగుతుంది. అశుభం కలిగే పని నేనెప్పుడు ఏదీ చెయ్యనని తెలుసు కదా అనే విధంగా చెప్పగానే ఇక అరవింద ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే లక్ష్మి కోసం ఈ అమ్మను ఎదిరిస్తున్నావా మిత్ర అనే విధంగా అనగానే, లేదు మామ్, అందరికీ మంచి జరగాలి. ముఖ్యంగా ఎప్పుడూ నా కోసం ఆలోచిస్తూ ఉంటే లక్ష్మికి నేను అశుభం కలిగించేలా నేను ఎందుకు చేస్తానో. అందుకే మామ్, దీన్ని నేను తీయను. కావాలంటే మనీషాతో పూజ చేస్తాను. ఒక్కరోజు కాదు, 3 రోజుల పూజ. ఖచ్చితంగా ఆ కడియం ఉండకూడదు మామ్, ఈ కడియం మాత్రం తీసేదే లేదు అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, చూసారా అంటే మిమ్మల్ని పక్కకు పెట్టి ఆ లక్ష్మియే ముఖ్యమైనట్టుగా ఎలా మాట్లాడి వెళ్తున్నాడో అని అనగానే ఇక మిత్రకు అరవిందకు మధ్య ఇంకాస్త మంటను చెలరేపుతుంది మనీష. వాడు ఎలా తీయడో నేను చూస్తాను అని విధంగా అంటూ వెంటనే అరవింద అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పూజకి మనీష ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఈ 3 రోజులు మిత్ర నాతోనే ఉంటాడు, ఎవ్వరు కూడా ఆపలేరు, అంతా కూడా అత్తయ్యే చూసుకుంటుంది అని అనుకుంటూ ఉండగా అంతలో అరవింద మిత్ర రూమ్కి వెళ్తుంది. ఏంటి మిత్ర, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు? పూజ ఉందని చెప్పాను కదా మామ్. అయినా నేను మనీషాతో కలిసి పూజ చేయడం ఏంటి? ఎందుకు ఇలాంటివి ఇవన్నీ పెడుతున్నావో నాకేం అర్థం కావట్లేదు. నా భార్య లక్ష్మి కదా, నేను పూజ చేస్తే లక్ష్మితో చేయాలి కానీ ఆ మనీషాతో ఎలా చేస్తాను? అలాంటప్పుడు మనీషా కడుపుతో ఉంది, అది ఎవరి వల్ల? నీ వల్లే కదా. కాబట్టి తన కడుపు నిలబడాలంటే ఖచ్చితంగా నువ్వు పూజ చేయాలి, ఆ చేతికి ఉన్న కడియం తీయాలి. లేదంటే ఇక ఈ అమ్మ ముఖ్యమో లక్ష్మి ముఖ్యమో నువ్వే తేల్చుకోవాల్సి వస్తుంది అనే విధంగా చెప్పగానే ఇక మిత్ర ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. చెప్పు, ఆ కడియం తీస్తావా లేదా? ఈ అమ్మ మాటకు ఎదురు చెప్తావా? తీయను అని విధంగా అనగానే ఇక అరవింద ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.